శ్రీలక్ష్మీర్వనజాలయా వసుమతి వారాహిణీ వైష్ణవీ వైదేహీ వరదా రమా భగవతి సర్వేశ్వరీ రుక్మిణీ కళ్యాణీ కరుణాన్వితా కిల జగన్మాతా మహీనాయకీ పాయాద్వో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. మన చీల్ రోడ్లో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి దేవాలయ ప్రాంగణమనందు 29/8/2024 గురువారం అజ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ అష్టలక్ష్మీ ప్రియ హరిద్రశృంగ కుంకుమార్చన సహిత అష్టాదశ నైవేద్యపూర్వక కమల పుష్పాయుక్త కామితార్థప్రద అష్టకుండాత్మక శ్రీ లక్ష్మీ కుబేర హోమార్చన కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా మండల దీక్షగా జరుగుతున్నటువంటి ఈ పూజా కార్యక్రమాల్లో భాగంగా ఈ శ్రావణ మాస పర్వదినాన్ని పురస్కరించుకొని అత్యంత వ్యయంతో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి ఈ అష్టలక్ష్మీ ప్రియ హరిద్రశృంగ కుంకుమార్చన అష్టాదశ హోమ కార్యక్రమాలు, 8 హోమగుండాల్లో హోమార్చన కార్యక్రమం, 18 రకముల నైవేద్యములతో విశేష పూజా కార్యక్రమాలు, ఉదయం 7:11 నుంచి గణపతి పూజ, పుణ్యాహవచన, మండపారాధన, శ్రీ లక్ష్మీ అమ్మవారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమం, హరిద్ర శృంగ అంటే పసుపు కొమ్ములతో అమ్మవారికి కుంకుమ సహితంగా పుష్పార్చన కార్యక్రమం, కమల తామర పుష్ప సహిత నానావిధ పుష్పార్చన కార్యక్రమం, కామితార్థప్రద శ్రీ లక్ష్మీ కుబేర అష్టకుండాత్మక హోమార్చన కార్యక్రమం, అష్టాదశ 18 రకముల నైవేద్యములు, అఖండ హారతి, వేదాశీర్వచనం, తీర్థప్రసాద వినియోగాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించేటువంటి ఈ కార్యక్రమానికి అత్యంత వ్యయంతో కూడుకున్నది కాబట్టి భక్తులంతా కూడా తమ సహాయ సహకారాలు అందజేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనదలిచిన భక్తులు రేపు ఉదయం లోపల మన పాంప్లెట్లో పొందుపరిచినటువంటి పేర్లకు కానీ, పాంప్లెట్లో ఇచ్చినటువంటి ఫ్లెక్సీల్లో పొందుపరిచినటువంటి పేర్లకు కానీ మీ గోత్రనామాలను తెలియజేసి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. నెమలకంటి హనుమంతరావు గారికి కానీ, kesavacharyulu గారికి కానీ, అప్పలాచార్యులు గారికి కానీ, కౌండిన్య శర్మ గారికి కానీ, శివాలయం అగ్రహారం కొల్లిపర వెంకట శివప్రసాద్ స్వామికి కానీ మీ గోత్రనామాలు తెలియజేసి ఎల్లుండి జరిగేటువంటి ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి దివ్య ఆశీస్సులకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం శ్రీమాత్రే నమః.